Hello, happy weekend. ఇది yes, clarification about the nomination. మీరు అందరు వెయిట్ చేస్తున్నారు చాలా మంది, నాకు తెలుసు. కొంతమందికి ఆల్రెడీ అర్థమైంది నా point of view, so thank you నా పిఓవి అర్థం చేసుకున్నందుకు. Uh, కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. సో క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దామని వచ్చాను. ఎందుకనంటే ఇంకా నిఖిల్కే క్లారిటీ ఇద్దాం అనుకున్నాను యాక్చువల్లీ, బట్ నిఖిల్ బయటకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది అండ్ మీరందరికీ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో అవి క్లారిఫై చేస్తాను. ఒకవేళ హౌస్లో ఉండుంటే అయితే ఇప్పుడే క్లారిటీ అయిపోయేది నిఖిల్ తోటి, బట్ లేను కాబట్టి చెప్పేసి వచ్చేసాను కాబట్టి ఆ, చాలా విధాలుగా ట్విస్ట్ అయింది. సో అది నేను క్లారిటీ ఇద్దామని వచ్చాను. మ్, ఇంకొకటి సెకండ్ నేను నోట్ చేసుకున్నాను యాక్చువల్లీ. సెకండ్ is Nikhil వెంట పడ్డానా లేదా అని అడిగారు చాలా మంది. ఆమ్, అడగడం పక్కన పెట్టండి, కన్ఫర్మ్ చేసుకు కన్ఫర్మ్ గా చెప్పారు మీరే వెంట పడ్డారని. అసలు నిఖిల్ వెంట పడలేదండి, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలియదు. ఈ క్లారిటీ పడ్డానా పడలేదా అని నన్ను అడిగితే నేను వెంట పడలేదు. ఈ క్లారిటీ మీరు కావాలంటే నిఖిల్ని కూడా అడగండి. There is nothing from my side. నేను ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళి మీరంటే నాకు ఇష్టం అని నేను చెప్పింది లేదు. నా నేనైతే ఇనిషియేషన్ తీసుకోలేదు. ప్లీజ్ ఈ క్లారిటీ మీరు తీసుకోండి. ఒకవేళ నిఖిల్ కూడా నేను వెంట పడ్డానని చెప్తే అప్పుడు we'll have a conversation. And third thing is nominations. Yes, nomination point, words are wrong. Trap అన్న వర్డ్ వాడినందుకు I'm sorry, but meaning is not that. నేను ఓన్లీ గేమ్ పరంగా మాత్రమే మాట్లాడాను. Uh, నిఖిల్ అనే పర్సన్ ఎవరైనా తనకి అగేన్స్ట్ గా ఆర్ స్ట్రాంగ్ వోకల్ గా ఉంటే, strongly vocal or strongly against him in the game, వాళ్ళని మంచి చేసుకుంటాడు ఆర్ ఎమోషనలీ బైండ్ చేసుకుంటాడు అన్నది నా ఇంటెన్షన్. అండ్ దానివల్ల ఏమవుతుందంటే ఆ, వీళ్ళు ఆల్రెడీ మాట్లాడేశారు కాబట్టి వీళ్ళ మిస్టేక్ లాగా కనిపిస్తుంది తప్పితే ఆ, నిఖిల్ గేమ్ కి ఏం అఫెక్ట్ అవ్వట్లేదు. వీళ్ళు ఎవరైతే మ్, నిఖిల్ ఎమోషనల్ గా బాండ్ చేసుకున్నారు ఆర్ మంచి అయ్యారో వాళ్ళకి అది మిస్టేక్ లాగా బయటికి కనిపిస్తుంది. మీరు చూసుంటే first one week Nikhil was very vocal, dominating గా అనిపించాడు. నేనే చాలాసార్లు అన్నాను నిఖిల్ is very dominating అని. సో ఆ పర్సనాలిటీ తర్వాత, ఎందుకంటే ఆ పర్సనాలిటీ డైరెక్ట్ సైలెంట్ అయిపోయాడు. సో నాకు నేను లోపల ఉన్నదాన్ని లోపల ఆర్ బయటకు వచ్చి అనలైజ్ చేసుకుంటే నిఖిల్ ఎవరైతే తనకు అగేన్స్ట్ ఉంటారో వాళ్ళని ఎమోషనల్ గా ఆర్ తన మంచిగా బైండ్ చేసుకుంటాడు అని అనిపించింది. It could be strategy or could be personality. వాళ్ళ అగేన్స్ట్ వెళ్ళడం ఎందుకు అని వాళ్ళని ఎమోషనల్ గా ఆర్ మంచిగా బైండ్ చేసుకోవచ్చు, తప్పులేదు.
బట్ యష్మికి చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే దానివల్ల నువ్వు కనిపించట్లేదు అన్నది ఒకటే నా పాయింట్. అండ్ వాళ్ళకి తన గేమ్ కనిపించట్లేదు అనేది నా పాయింట్, అంతే. సో వన్స్ అగైన్ తన పర్సనల్గా ఉమెన్ ఉమెన్ కార్డ్ వాడారు, ఇవన్నీ నాకు I don't know ఎందుకు వచ్చిందో. నేను అసలు ఉమెన్ కార్డ్ వాడలేదు. వాడాలనుకుంటే ఇంట్లో వాడుండాలి, బయటకు వచ్చి వాడ వాడిన నో మేక్స్ నో సెన్స్ అండి. అండ్ సెకండ్లీ నిఖిల్ విన్నర్ అవుతాడని మీకు కుళ్ళు అని అన్నారు. ఒకటి ఇంట్లో ఉంటే ఒకవేళ ఈ మాటకి నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు గెలవాలి అని వేరే వాళ్ళు గెలుస్తుంటే ఒక చిన్న జలసి వస్తుంది. బట్ బయటకు వచ్చాక ఎవరు గెలిచినా నాకేం ప్రాబ్లం లేదు. అండ్ ఒక ఓజీగా ఒక ఓజీ మెంబర్ గెలిస్తే, Nikhil or any O G member గెలిస్తే we will all be very happy. ఎందుకంటే మాకే తెలుసు ఆ ఫైవ్ వీక్స్ ఎక్స్ట్రా స్ట్రగుల్ మేము పడ్డది. సో ఎవరు గెలిచినా నేను హ్యాపీ, బట్ మా ఓజీస్ గెలిస్తే నేను ఇంకా హ్యాపీగా ఉంటాను. సో నాకు అదైతే ఏమీ లేదు. ఒకవేళ గేమ్లో ఉంటే మీరు అన్న మాటను ఒప్పుకుంటాను, గేమ్లో లేనప్పుడు doesn't make sense. So so ఇదే నా క్లారిటీ. నేను నేను ఓన్లీ గేమ్ పరంగా మాత్రమే మాట్లాడాను. అండ్ నిఖిల్ని ఇంకేమీ ఇంకేది వేరే ఎక్స్ట్రాగా నేను అనలేదు. నేను ఓన్లీ గేమ్లో తను ఒక ఉమెన్ కాబట్టి ఉమెన్ పర్స్పెక్టివ్ నుంచి చెప్పాను. బట్ తను ఒక గేమ్లో this is my clarity అండి, అంతే. అంటే తను ఎమోషనల్గా బాండ్ చేసుకుంటాడు, దానివల్ల పక్క పర్సన్ కనిపించట్లేదు, ఆ పక్క పర్సన్ మిస్టేక్ కనిపిస్తుంది అన్నది ఒక్కటే నా clarity. That's all. Peace to all of you and thank you.